సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు వార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచ్చినము నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును ఈ లోకములో మనము జీవించినంత కాలము క్రీస్తు కొరకు శ్రమలను నిందలను హింసలను అవమానములను మనము సహిస్తూ మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ స్థిర విశ్వాసము గలవారుగా మనము జీవించవలసిన వారమం ఎందుకనగా మనము దేవుని రాజ్య సంబంధులం మనందరము ఆయన నిత్య రాజ్యములో ప్రవేశించాలి ఆయన నిత్య రాజ్యములో మనము ప్రవేశించాలి అనంటే ఈ లోకములో మనము సహించేవారిగా భరించేవారిగా శ్రమలలో దేవుని మహిమను మనము పొందునట్లుగా ఆ మహిమ గల రాజ్యము కొరకే ఈ లోకములో మనము శ్రమలను అనుభవించాలి దేవుని పిల్లలమైన మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభులు వారు ఎలాగైతే ఆయన శ్రమలను అనుభవించారు మనము కూడా శ్రమలను మనము శ్రమ పడితేనే తర్వాత మహిమలో మనము పాలు పొందుతాము అవిశ్వాసులైన వారి జీవితాలలో శ్రమలు కలిగినప్పుడు బాధలు కలిగినప్పుడు నిందలు కలిగినప్పుడు అవమానాలు ఎదురైనప్పుడు వారు కృంగిపోతారు నిరాశ చెందుతారు నిజమైన దేవుని పిల్లలు దేవుని ఎడల మనము నమ్మిక కలిగిన వారమైతే శ్రమలు ఓర్పును ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణకు మనలను నడిపేస్తాయి దేవుని పిల్లల జీవితములో శ్రమలు మనకి సిరులను తీసుకొస్తాయి ఆశీర్వాదాలను తీసుకొస్తాయి పరిశుద్ధ గ్రంథముల్లో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచ్చినము పదమూడవ వచ్చినాన్ని చదువుదాం ప్రిలారా మిమును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను కూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారైనంతగా సంతోషించుడి మనము ఏమి సహించాలి అని ఆలోచించినట్లయితే మనము శ్రమలను సహించాలి మనము శ్రమలలో కృంగిపోకున్నట్లు శ్రమలలో మనము క్రీస్తుతో పాలివారం అవుతున్నామని ఎరిగి ఎవరైతే సంతోషిస్తారో దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా లోకములో మీకు శ్రమ కలుగుతుంది అయినను ధైర్యము తెచ్చుకోండి శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల చేతకాని వాడవవుతావని లేఖనము తెలియచేస్తున్నట్లుగా శ్రమలలో మనము నిరీక్షణ గలవారమై మనము శ్రమలను సహించేవారిగా ఉండాలి ఎవరైతే శ్రమలలో సంతోషము కలిగి శ్రమలను అనుభవిస్తారో వారు జీవితాలలో మహిమను వారు పొందుతారు సహోదరి సహోదరుడా మనము అంతము వరకు శ్రమలను మనము సహించేవారుగా ఉండాలి మన జీవితములో ఎలాంటి శ్రమలు వచ్చినా ఎలాంటి నిందలు వచ్చినా ఎలాంటి అవమానాలు వచ్చినా వాటిని నిర్లక్ష్య పెట్టి మనము క్రీస్తునందు నమ్మకముగా మనము ఆయనను వెంబడించేవారుగా మనము జీవించాలి సహోదరి సహోదరుడా ప్రభు నిమిత్తమై మనము ద్వేషింపబడినా తృణీకరింపబడినా అవమానము పొందినా భరించరాని నిందలే మన మీద వేసిన వాటన్నిటిలో మనము ప్రభు కొరకు సహించేవారిగా భరించేవారిగా మనము జీవించాలి ఆయన మనలను తప్పించే దేవుడు ఎవరైతే శోధనను సహిస్తారో వారు ధన్యులు అని లేఖనము తెలియచేసినట్లుగా క్రీస్తు నిమిత్తమై ఈ విశ్వాస జీవితంలో ఎలాంటి శ్రమలు వచ్చినా మనము సహించాలి ఎలాంటి నిందలు వచ్చినా మనము సహించాలి ఎలాంటి శోధనలే మన జీవితములో కలిగినా వాటన్నిటిలో మనము విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా స్థిరత్వాన్ని కలిగి మనము జీవించటము ద్వారా మహిమను పొందుతాము రేపు నిత్యత్వానికి మనము చేర్చబడతాం అలాగూ మనందరము నాశనానికి వెళ్తున్నట్లు నిత్య జీవానికి వారసులుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలము మనందరినీ ఆయన బలపరుచునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం సకల ఆశ్చీర్వచ్చినాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లి చూడం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ఈ ఉదయ కాలము వారికి ఉన్న ప్రతి శ్రమ కష్టము నుండి విడుదలను చేయండి విశ్వాసములో స్థిరపరచండి అంతము వరకు సహించేవారిగా మీ కృపను ప్రసాదించి ఇంకా ఎవరైతే పాపములోను చీకటిలోను అంధత్వములోను శ్రమలలోను కష్టాలలోను శోధనలలో ఉన్నారో అట్టి వారినందరినీ మీరే దర్శించి విడుదలను చేసి వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు చేయమని ప్రార్థన అవసరత కోరిన అందరిని దీవించమని ఏసు నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్